ఈ బుట్టలోనైతే పదును ఉండడం జరిగింది. ఈ బుట్టలో అయితే చేపలు పడ్డాయి, చూద్దాం. నిన్ననైతే ఈ బుట్టలో తాంబేలు పడతానైతే వదిలిపెట్టడం జరిగింది. ఒక తాంబేలు పడ్డది, ఒక భూమి పడ్డది, ఒక కొరమేను పడ్డది. బయటికి తీసుకుపోయి అయితే తీయడం జరుగుతుంది. ఒక pumenu, ఇదైతే pumenu, అది కొరమేను, ఇది తాబేలు, మూడైతే పడ్డాయి. చేపలు అయితే తీద్దాం మనం ప్రజెంట్ అయితే. పోనీకే వీలు ఉంటుంది, రానీకైతే వీలు ఉండదు. ఇది pumenu అంటారు దీన్ని. ఇది pumenu, కేజీన్నర ఉంటుంది. ఇదైతే కొరమేను. ఇది కొరమేను. ఇది కొరమేను pumenu తేడా, అది దానికి సన్న సుక్కలు ఉంటాయి, దీనికి మొత్తం ఇట్లా కాట్లు ఉంటాయి, పింజర కాట్ల లెక్క. దానికోసం సన్న సుక్కలు ఉంటాయి ఓన్లీ.